Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, మనకు ప్రస్తుతం మిరప పంటలో ప్రధానంగా ఈ టైంలో అటాక్ అయ్యే సమస్యలు వచ్చేసి ఒకటి గండు పూత, అంటే మనకు పూత అనేది రాలిపోవడం. రెండోది కాయలు అనేది వంకర్లు తిరిగిపోయి కాయ సైజ్ అనేది రాకుండా కాయ అనేది తక్కువ సైజులోనే అలాగే ఉండిపోవడం. మూడవది కాయకుళ్ళు, అలాగే నాలుగోది తాలకాయలు. ఈ యొక్క సమస్యలు అనేది ప్రస్తుతం వాతావరణంలో మనకు ప్రధానంగా మిరప రైతుకు ఎదురయ్యే ప్రధాన సమస్యలు. అయితే ఈ గండు పూత అనేది ఎందుకు వస్తుంది, అసలు ఈ చాలా మంది చెప్తుంటారు కదా మిర్చి వల్ల వస్తుందని. ఈ మిర్చి అనేది ఎందుకు వస్తుంది, ఈ మిర్చి ఏ విధంగా గుర్తుపట్టాలి, ఈ ఈ మిర్చి అనేది మనకు మొక్కలకు ఏ విధంగా దా డ్యామేజ్ చేస్తుందన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు కాయల్లో కుళ్ళు ఎందుకు వస్తుంది, అలాగే ఈ కాయలపైన మచ్చ అనేది ఎందుకు వస్తుంది, అలాగే మనకు తాలుగాయలు రావడానికి ప్రధానంగా ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తాలుగాయలు రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అన్నీ కూడా వీడియోలో చివరిలో తెలియజేస్తాను. దయచేసి మన ఛానల్లో కొత్తగా వచ్చే వారు ఎవరైనా సరే మన ఛానల్లో ఉన్నటువంటి అన్ని వీడియోలు చూడకపోయినా ఈ వీడియో చివరిలో వచ్చేటువంటి శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్ చూడండి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే దీంట్లో ప్రతి ఒక్క డబ్ మందు డబ్బాల పేర్లో లేదంటే ఇంకేదో ఇంకేదో చెప్పలేదు. శాస్త్రీయంగా అలాగే మనకు ఒక పురుగు అనేది మొక్క పైన దాడి ఎందుకు చేస్తుంది, అలాగే మొక్కల పైన దాడి చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న వివరాలు మాత్రం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రతి ఏ పంటలో అయినా సరే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. కాబట్టి ఆ వీడియోస్ అనేవి ఖచ్చితంగా చూడండి. ఇక రైతన్న విషయంలోకి వచ్చేసరికి మీరు వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి చాలు. సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్, మీకు నాలెడ్జ్ అనేది యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మీ వ్యక్తిగత విషయం. కాకపోతే ఖచ్చితంగా పక్క రైతుకు హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయాలు అనేది ఉపయోగపడవచ్చు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈ మిడ్జీగా మెయిన్గా ఈ మిడ్జీగని ఏ విధంగా గుర్తుపట్టాలంటే ఇది తెలుపు తెలుపు కలర్లో ఉండి మనకు తెలుపు రంగు రెక్కలు ఉండి లైట్గా పసుపు రంగులో ఉంటుంది. ఇది మనకు ఒక రకంగా దోమజాతికి చెందిన పురుగు. ఈ మిడ్జిగ అనేది మొక్కల్లో ఎప్పటి నుంచి ఎప్పుడు దాడి చేస్తుందో చూసుకున్నట్లయితే మనకి ఇది నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో ఎక్కువగా పంటలపైన దాడి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ టైంలో మనకు తేమ వాతావరణం ఎక్కువగా ఉండడం వల్ల మనకు చలి వాతావరణంలో ఈ మిర్చి అటాక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే వాతావరణం మబ్బులు బట్టి ఉంటుందో, వాతావరణం హెవీ కూల్గా ఉంటుందో ఆ టైంలో ఇది బాగా అటాక్ చేస్తుంది. మనకు వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగు ఉంటుంది కదా, కాండం తొలుచు పురుగుకు వచ్చే ఈగ ఇది రెండు కూడా సేమే. ఇవి రెండు కూడా దోమజాతికి, ఇప్పుడు రెండు ఒకటే. ఇది దోమజాతికి చెందిందని చెప్పాను కదా, దోమజాతికి సంబంధించిన ప్రతి ఒక్క మందు కూడా దీనిపైన ప్రభావవంతంగానే పనిచేస్తుంది. దోమకు స్ప్రే చేసే మందుల్లో చాలా వరకు దీనిపైన ప్రభావవంతంగానే పనిచేస్తాయి. ఇది ఇక మొక్కకు ఏ విధంగా డ్యామేజ్ చేస్తుందో చూసుకున్నట్లయితే ఇది మెయిన్ గా మొగ్గ, అలాగే పువ్వు, అలాగే పిందెల్లో ఇది తన తల్లి ముక్కుతో గుడ్లు పెట్టడం జరుగుతుంది. ఇది పువ్వుల్లో ఉన్నటువంటి పోలిని తిని అక్కడ గుడ్లు పెట్టడం జరుగుతుంది. అలాగే కాయలు కూడా దాన్ని ముక్కుతో రంధ్రాలు చేసి మనకు ఇది మెయిన్ గా ఈ గుడ్లు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ గుడ్లు అనేవి మనకు గుడ్ల నుంచి వెళ్ళి లార్వాలు అనేవి ఒక ఐదు నుంచి ఆరు రోజుల్లో బయటకు రావడం జరుగుతుంది. ఈ బయటకు వచ్చిన తర్వాత వీటిని గుర్తించడం ఎలా అంటే కాయని పలగదీరి చూసినప్పుడు ఇందులో లైట్ ఆరెంజ్ కలర్ లో పురుగులు, సన్న సన్నని పురుగులు ఉంటాయి. ఇవి మూడు మూడు నానోమీటర్ల మిల్లీమీటర్ల నుంచి నాలుగు మిల్లీమీటర్ల సైజులో ఇవి ఉంటాయి. పురుగులు అనేవి చాలా చిన్నగా ఉంటాయి. మూడు నుంచి నాలుగు మిల్లీమీటర్ల సైజులో ఉంటాయి. ఇది మనకు ఎక్కువగా అటాక్ చేసేది కాయల్లో కాబట్టి మనకి ఈ కాయల్ని పలగది పలగదీరి చూసినప్పుడు, అంటే ఇటు పలగొట్టి చూసినప్పుడు ఇందులో కుళ్ళిపోయినట్టుండి ఆ పురుగులు అనేది మీకు కనపడతాయి. ఈ మొక్కకు ఏ విధంగా డ్యామేజ్ చేస్తాయి అంటే కాయలో ఉన్నటువంటి గుజ్జును తినడం వల్ల, కాయల్లో ఉన్నటువంటి గుజ్జుని అలాగే గింజల్ని తినడం వల్ల ఈ కాయలు అనేవి వంకర్లుగా మారి రాలిపోవడం జరుగుతుంది. అలాగే ఆ కాండం వరకు కూడా వచ్చి ఇవి రాలిపోవడం అనేది జరుగుతుంది. ఇవి ఎప్పుడైనా సగం దశలో అంటే మనకు ప్రీమెచ్యూర్డ్ కాయల్లోనే ఎక్కువగా అటాక్ చేస్తాయి. ఆ తర్వాత మీరు మందులు వాడుకున్నప్పటికి కూడా ముందు జాగ్రత్తగా వాడుకోకుండా వచ్చిన తర్వాత వాడుకుంటే ఇది లాంగ్ టర్మ్ లో ఏమైతుందంటే మెయిన్ గా ఈ యొక్క కాయలో గుజ్జును తింటాయి కాబట్టి ఇది తాలుగాయగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి గింజ ఏర్పడ్డ తర్వాత మళ్ళీ అనేది గింజ అనేది ఏర్పడదు. కాబట్టి ఇవి ముందు జాగ్రత్తగా వాడుకోకుండా మనం తర్వాత వాడు వాడుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది తాలుగాయగా మారే అవకాశం ఉంటుంది. అలాగే దీని యొక్క సైజ్ అనేది, కాయ యొక్క సైజ్ అనేది కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సైజ్ అనేది ఇంక్రీజ్ అవ్వదు, కాయ యొక్క తూకం అనేది రాదు. అయితే దీన్ని ఏ విధంగా ఆపుకో ఆపుకోవాలో చూసుకున్నట్లయితే మనకు మెయిన్ గా దోమ జాతికి సంబంధించి స్ప్రే చేసే ప్రతి మందు కూడా దీని మీద ఎక్కువగా ప్రభావవంతంగానే పనిచేస్తుంది. పూత మొదలైన తర్వాత ఎప్పుడైతే వాతావరణం కూల్గా మారుతుందో ఈ సమయంలో మనకు చాలా వరకు మన రైతన్నలందరూ కూడా ఈ మార్షల్ అనేది ఎక్కువగా స్ప్రే చేస్తుంటారు. ఈ మార్షల్ స్ప్రే చేసుకోవడం వల్ల చాలా వరకు దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది అన్ని రకాల పురుగు మందుల్లో కలుస్తుంది, అన్ని రకాల తెగులు మందులో కలుస్తుంది, అన్ని రకాల బలం మందులో కూడా కలుస్తుంది. ఈ మార్షల్ స్ప్రే చేసుకోవడం వల్ల, ఫిప్రోనిల్ వల్ల కూడా ఇది కంట్రోల్ అవుతుంది, థయోమిథాక్సిన్ వాడుకోవడం వల్ల కూడా ఇది కంట్రోల్ అవుతుంది, లాంబ్డా సైలోత్రిన్ వాడుకోవడం వల్ల కంట్రోల్ అవుతుంది. ఇలా ఎటువంటి మందు స్ప్రే చేసుకున్న వాసన వచ్చే మందు క్లోరిపైరిపాస్, ప్రొపినోపాస్ వల్ల కూడా ఇది మిర్చి అనేది కంట్రోల్లోకి వస్తుంది. మనకు వాసనను కలిగించే ఏ పురుగు మందు అయినా సరే ఈ మిర్చి కానీ కంట్రోల్ చేస్తుంది. దీనికి సపరేట్ గా మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మార్షల్ అనేది దీంతో పాటుగా సన్న పురుగులు కూడా బాగా పనిచేస్తుంది కాబట్టి మార్షల్ కూడా వాడుకోవచ్చు. మార్షల్ వాడుకోవడం వల్ల చాలా తక్కువ ధర మందులే కాబట్టి ఇవన్నీ కూడా ముందు దశలోనే ప్రివెంటర్ గానే చలి వాతావరణం పెరిగే ముందే ఖచ్చితంగా వాడుకోండి. వీటిని వాడుకోవడం వల్ల ఈ మిర్చిని హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయొచ్చు. ఇక కాయ మచ్చలు మరియు కాయ కుళ్ళులు, అలాగే కాయ యొక్క ఈ తాలకాయల్ని కూడా ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలంటే మెయిన్ గా మనకు ఈ కాయ అనేది మచ్చలాగా వచ్చి డాట్ లాగా వస్తుందంటే ఇది కాల్షియం లోపం వల్ల వస్తుంది. ఇది కూడా మనం వచ్చిన తర్వాత స్ప్రే చేసుకోవడం వల్ల ఈ కాయల్ని మనం కంట్రోల్ చేయలేం. ఆల్రెడీ మొదలైన కాయల్ని, లోపల అనేది గింజ ఏర్పడని కాయల్ని మనం ఏం చేయలేం. కాబట్టి మనకు ఈ చలి మొదలయ్యే ముందుగా అలాగే పూతకు ముందు దశలో మనం కాల్షియం నైట్రేట్ అనేది స్ప్రే చేసుకోవడం వల్ల, లేదంటే కాల్షియం బోరాన్ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం వల్ల చాలా వరకు దీని యొక్క వినియోగాన్ని పెంచవచ్చు. దీని యొక్క వినియోగాన్ని పెంచి మనకు ఈ కాయమచ్చ తెగుల్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల ఒత్తిళ్ల వల్ల మొక్క మనం కాల్షియం ఇచ్చినప్పుడు కూడా తీసుకోకపోవచ్చు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మొక్కలో ఒత్తిడి జరగడం. ఈ ఒత్తిడి వల్ల పోషకాలను తీసుకోలేదు. ఇలాంటి సమస్య ఎదురవ్వకుండా మనం ఏం చేస్తున్నాం అంటే ప్రతిసారి విపరీతమైన మందులు స్ప్రే చేస్తున్నాం, హెవీ డోస్లలో ఎక్కువ కాంబినేషన్లు కలిపి స్ప్రే చేస్తున్నాం కదా. దీనివల్ల మొక్క పైన అలాగే కాయల పైన సహజ సిద్ధంగా ఉండేటటువంటి మైనపొర అనేది కరిగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మందు కూడా కాయలోకి ఆకులోకి ఇంకాలి కాబట్టి ఈ మైనపొరను కరిగిస్తుంది, కరిగించి ఆకులోకి ఇంకిపోతుంది. కాబట్టి మైనపొర డ్యామేజ్ అవ్వడం వల్ల ఈ మంచు వాతావరణంలో మంచు చుక్కలు దీనిపైన నిలిచిపోవడం వల్ల కాయలపైన మచ్చలు రావడం, అలాగే కాయల్లోకి ఆ వాటర్ అనేది ఆ ఫంగస్లు అనేది పెరగడం వల్ల కాయల్లో కుళ్ళు రావడం, ఇలాంటి సమస్యలు ఎదురైతే కాబట్టి అలాగే కాల్షియం అప్టేక్ పెరగడానికి కూడా ఈ ఓఎస్ఏ ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీని గురించి మన ఛానల్లో ఒక పెద్ద ఫుల్ వీడియోనే చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్లో ఉంటుంది. ఇది మొక్క పైన వ్యాక్స్ లేయర్ని దృఢపరిచి మనకు ఈ యొక్క కాల్షియం అండ్ పొటాష్ అప్టేక్ పెంచుతుంది. దీనివల్ల కాయ యొక్క సైజు కూడా పెరగడం, కాయ యొక్క క్వాలిటీ కూడా పెరగడం అనేది జరుగుతుంది calcium uptake and potash uptake పెరగడం వల్ల. దాంతో పాటుగా మొక్క పైన వ్యాక్స్ లేయర్ బిల్డ్ చేయడం వల్ల చాలా వరకు ఈ fungal infections నుంచి మొక్కని చాలా బాగా కాపాడుతుంది. దీనికి తోడుగా మీరు కొబ్బరి నూనె కానీ లేదంటే ఆవాల నూనె కానీ స్ప్రే చేసుకోవడం వల్ల ఇందులో ఉన్నటువంటి పోషకాల వల్ల అలాగే వీటి యొక్క ఫ్యాట్ కంటెంట్ వల్ల మొక్క పైన వ్యాక్స్ లేయర్ అనేది బిల్డ్ అయిపోయి మనకు చాలా వరకు వీటిని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు చాలా తక్కువ ధరలో చాలా మంచి యాజమాన్య పద్ధతుల ద్వారా మొక్కని కాపాడుకోవడానికి యూజ్ అవుతుంది. మన తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ కూడా తక్కువ మేనేజ్మెంట్లో చాలా మంచి నాణ్యమైన నాణ్యమైన మేనేజ్మెంట్లో చేసుకోవడానికి మన మేనేజ్మెంట్ అనేది యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తక్కువ పెట్టుబడులు వాడుకోండి, ఎందుకంటే మిరపకు ధరలు ఉండే అవకాశం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి తక్కువ పెట్టుబడులు మేనేజ్మెంట్ చేసుకొని మంచి లాభాలు పొందాలని మన మనసు ప్రతి ఒక్క రైతును మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.